నక్క కొంగ. ఒక అందమైన అడవి. ఆ అడవిలో ఒక నక్క జీవిస్తూ ఉండేది. అలా అడవిలో ఉన్న నక్కకు ఒకరోజు ఒక కొంగ కనిపించింది. ఆ జిత్తులమారి నక్కకు కొంగను చూడగానే ఒక ఆలోచన వచ్చింది. వెంటనే కొంగ దగ్గరికి వెళ్ళి, ఈ రోజు నుండి మనం ఇద్దరము ఫ్రెండ్స్లా కలిసి ఉందాము అని అడిగి అడిగింది. అందుకు కొంగ సరేనంది. ఇలా కొంతకాలం గడిచింది. ఒకరోజు నక్క కొంగని భోజనానికి పిలిచి కంచంలో వడ్డించింది. కొంగకి ముక్కు పొడుగు, అంచేత కంచంలో నుంచి ఏమీ అందుకొని తినలేకపోయింది. నక్క అంతా తినేసింది. కొంగకు అర్థమైంది, కావాలనే నక్క అలా చేసింది అని అర్థం చేసుకొని ఆ మర్నాడు కొంగ నక్కను భోజనానికి పిలిచింది. ఒక కూజాలో వడ్డించింది. కూజా మూతి సన్నగా ఉంది. నక్క కూజాలోకి తన మొట్టె పెట్టలేకపోయింది. కానీ కొంగ తన పొడవాటి ముక్కును కూజాలోకి పెట్టి అంతా తనే జుర్రేసింది.